నమస్తే, welcome to Sama six T V news. Mudhole మండల కేంద్రంలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ ఉన్నత పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పతంజలి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతిని వెలిగించారు. అనంతరం ప్రాణాయామం ఆసనాలు ధ్యానం చేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం గురించి పతంజలి మహర్షి ప్రసాదించిన అష్టాంగ యోగ గురించి, యోగ వల్ల కలిగే లాభాల గురించి కులంకుశంగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సమితి కార్యదర్శి ధర్మపురి సుదర్శన్, బీజేపీ మండల అధ్యక్షులు కోరి పోతన్న, ముదేల్ మండల యోగ ఇన్ఛార్జి సతీష్ రెడ్డి, ధర్మపురి శ్రీనివాస్, సప్పటొల్ల పోతన్న, ప్రధానాచార్యులు సారథి రాజు, ఆచార్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చేతులు విడదీస్తాం. సాత్ భుజాలకు సమాంతరంగా చేతులు, ఆట్ కలిపేస్తాం. నెక్స్ట్ now చేతులు సమాంతరంగా, దస్ పైకి ఎదురెదురుగా, గ్యారా రెండు చేతులు కలిపి నమస్కార స్థితి, బారా శరీరాన్ని తాడు పట్టి లాగుతున్నాడు పైకి, తేరా దృష్టి ముందుకు, చౌద చేతులు విడదీస్తాం, పంద్ర చేతులు భుజాలకు సమాంతరంగా, సోల కిందికి. ఇది ఏ ఆసనం? ఏ ఆసనం?
ఇరవై ఒకటవ తేదీని ప్రకటించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా అన్ని దేశాల్లో యోగా డేకి సంబంధించి ఈరోజు యోగా డే జరుపుకోవడం జరుగుతుంది. యోగాకున్న ప్రాముఖ్యత ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి దాదాపుగా మీరంతా రామాయణం మహాభారతం చూసి ఉంటారా? చూసిరా టీవీలలో చూసిండ్రా? అలా ఋషులు వాళ్ళు ఇట్లా పట్టుకొని చెట్టు కింద కూర్చొని ధ్యాన ముద్రలకు ఈ ధ్యానం చేస్తారు. అంటే మనిషి ఏకాగ్రత సాధించడానికి తన మనసుకు తన శరీరానికి ఏకాగ్రత అంటే తనలో తాను ఏకాగ్రత సంపాదించుకోవడానికి గొప్ప మార్గం యోగా. అంటే మనలో ఉన్న అవయవాలన్నింటినీ, మనలో ఉన్న అవయవాలను, మనలో ఉన్నటువంటి మన మెదడును పూర్తిగా మన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఒక సాధనంగానే యోగా అనేది మనకు ఉపయోగపడుతుంది. దైనందిక జీవితంలో యోగా ఎంత అవసరం అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యాపరంగా, అంటే మనం నేర్చుకున్నది ఏకాగ్రత వినడానికి మనకు ఉపాధ్యాయులు బోర్డు మీద చెప్తా ఉన్నారు, పక్కన వాళ్ళు అలికి అలికిడి చేసినా కానీ ఆ అలికిడి అనేది మనకు వినబడకుండా ఏకాగ్రతతో దాన్నే ఆ బోర్డు వైపే మనం చూడాలని, పక్కన వాళ్ళు పెన్నెత్తేసినా పిన్నిని పిలిచినా వినప్పుడు ఏకాగ్రత అనేది సాధించుకోవడానికి యోగాలో ఉన్నటువంటి ధ్యాన ముద్ర, అంటే మనం చేసే ధ్యానం ధ్యానం అనేది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. దైనందిక జీవితంలో మనం ఆరోగ్యవంతంగా ఉండడానికి యోగాలో శ్వాసకు సంబంధించి కావచ్చు, మన అవయవాల శుద్ధికి సంబంధించి కావచ్చు, ఎన్నో రకాలమైనటువంటి మన యోగాలో కార్యక్రమాలు ఉన్నాయి. దైనందిక జీవితంలో దాదాపుగా ప్రతి ఒక్కరూ ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు, మీకు తెలుసు యోగా గురించి, మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ఇక్కడ అధ్యాపకులు చెప్తారు. అదే ఇంట్లో అమ్మా నాన్నకు తెలియదు, వాళ్ళకి మీరే అధ్యాపకులు కావాలా. అమ్మ మనం కొంత ఒక ఐదు నిమిషాలు ఇట్లా మనం ధ్యాన ముద్ర ఇస్తే మనం ఏకాగ్రతతో ఉంటే మన మనస్సు మన శరీ మన మనస్సు శుద్ధి పడుతుంది, మనకున్న టెన్షన్స్ అన్నీ బయటకు పోతాయి, మనం ఆరోగ్యంగా ఉంటాం. అందరు మీ అంట్లో అమ్మా నాన్నకు చెప్తారా? చెప్తారా చెప్తారా చెప్పరా?
మాట్లాడండి.
వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకి ఇంట్లో అమ్మా నాన్న ఆరోగ్యంగా ఉంటేనే కదా మనకు స్కూల్కు ఫీజు కానీ, లేకుంటే మనకి ఇంటికి వచ్చేటప్పుడు అమ్మనే టిఫిన్ కట్టించింది కదా మీకు అందరికీ. వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా మన మన దైనందిన కార్యక్రమాలు మంచిగా నడుస్తాయి. కాబట్టి ఈ యోగా డే గురించి మేము ఇక్కడ చెప్పింది ఇక్కడే మర్చిపోడు కాదు, ఇంటికి పోయి అమ్మ మనం ఇట్లా యోగా ఉంటుంది, ఇట్లా చేస్తే మనకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ దాదాపుగా చదువుతున్న పిల్లలు అందరూ మనం వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. వాళ్ళకి చెప్తే వాళ్ళకు కొంత వాళ్ళ లోపల కూడా అవగాహన వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు దేవుడి దగ్గరకు పోయినప్పుడు ఇట్లా దండం పెట్టి ఇట్లా మొక్కుతాం, అంటే ఆ నాలుగు సెకండ్లో ఐదు సెకండ్లో ఏకాగ్రతతో భగవంతుని మొక్కుతాం. ఏకాగ్రత అనేది దైనందిక జీవితంలో మనం సాధించడానికి ముఖ్య సాధనం ఈ యోగా. దయచేసి మీరందరూ ఇప్పుడు చూస్తూ ఉన్నాం చాలా ఎంతమంది పిల్లలు యోగాలలో సెలెక్ట్ అయ్యి, అంటే నే నేషనల్ కాంపిటీషన్లో కావచ్చు, జిల్లా, రాష్ట్ర, జాతీయ కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి మన ప్రాంతం పిల్లలు ఎంతోమంది కూడా మంచి పేరు సంపాదించడం. రాబోయే రోజుల్లో కూడా ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత మంచి పాఠశాల నిర్మాణం చేసిన పాఠశాల బృందానికి, అంటే పాఠశాల కమిటీకి, ఇందులో మీరందరూ మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థానం.